వాక్యానికి మనం వెళ్ళిపోదాం. ఒక హల్లెలూయా. ఈ 4 నెలలు దేవుడు మనల్ని కంటి రెప్పలా కాపాడి ఈ 5వ నెలలోనికి దేవుడు మనల్ని నడిపించాడు. ఈ 5వ నెల దేవుడు ఏ వాగ్దానము దేవుడు ఇచ్చాడో దానిని మనము గమనిద్దాం. కాబట్టి దేవుని దగ్గర నేను ప్రార్థన చేశాను, యేసయ్యా ఈ నెలలో మీరు ఏ వాగ్దానం ఇవ్వబోతున్నావు అన్నప్పుడు దేవుడు స్పష్టంగా మాట్లాడినాడు, ఈ వాగ్దానమును ఈ నెల నేను ఇస్తున్నాను. హల్లెలూయా. కాబట్టి చదువుదాం నిర్గమకాండ 3వ అధ్యాయము 12వ వాగ్దాన వచనాన్ని మనం చదువుకుందాం. నిర్గమకాండలో 3వ అధ్యాయము 12వ వాగ్దాన వచనం. మోషేను దేవుడు దర్శించినప్పుడు, మోషేతో యేసయ్య మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుడు ఆయనకు ఇచ్చినటువంటి ఒక వాగ్దానాన్ని ఈ 5వ నెలలో కూడా యేసయ్య మనందరికీ, ఈరోజు విశేషంగా సంఘానికి ఈ నెలలో జరగబోయే ఉపవాస కూడికలు, సువార్త కూడికలు, వీటన్నిటికీ దేవుడు మనకిచ్చి ఉన్నాడు. నిర్గమకాండ 3వ అధ్యాయము 12వ వాగ్దాన వచనాన్ని మనం చదువుదాము. ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును, నేను నిన్ను పంపితిననుటకు ఇది నీకు సూచన. నీవు ఆ ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన తరువాత మీరు ఈ పర్వతము మీద దేవునిని సేవించెదరు అనెను. హల్లెలూయా. అప్పుడు యేసయ్య మోషేకు దేవుడు ఒక వాగ్దానం ఇచ్చి పంపిస్తున్నాడు. అలాగే ఈ నెల మొదటి ఆదివారం వచ్చిన దేవుని పిల్లలారా, మీకు కూడా దేవుడు ఒక వాగ్దానం ఇచ్చి పంపిస్తున్నాడు. ఒక ఆమేన్ చెప్దామా? ఏంటా వాగ్దానం అంటే, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును. హల్లెలూయా. అప్పుడు దేవుడు ఈ నెల మనకి ఇచ్చిన వాగ్దానం ఏమిటంటే, నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటాను. హల్లెలూయా. అప్పుడు దేవుడు నిశ్చయము అనే మాటను అక్కడ పదాన్ని వాడడం మనం చూస్తున్నాం. ఆయన ఏదైనా చెప్తే అలానే చేస్తాడు. ఏమైనా చెప్తే ఆయన మాట మార్చని దేవుడు.
అలాగే చేస్తాడు.
మనుషులు తమ హృదయాలు మార్చుకుంటారు, అబద్ధం ఆడుతారు, కానీ దేవుడు అబద్ధము ఆడడు, మనసు మార్చుకోడు, అబద్ధము చెప్పడు. ఆయన చెప్పేదన్నీ నిజమే, కానీ దానికి ఇంకొక మాట కూడా చేర్చి చెప్తున్నట్టయితే నిశ్చయముగా, హల్లెలూయా, నేను నీకు తోడై ఉంటాను. అప్పుడు దేవుడు ఈ నెల మీకు ఇస్తున్న వాగ్దానము నిశ్చయముగా దేవుడు మనకు తోడై ఉంటాడు. హల్లెలూయా. అప్పుడు దేవుడు తోడై ఉంటే ఏమేం జరుగుతుంది? అప్పుడు నేను అడిగినా, యేసయ్యా నువ్వు తోడై ఉన్నావు, ఇంతవరకు తోడై ఉన్నావు, కానీ ఈ వాగ్దానమును ఈ నెలలో మాకు ఇవ్వడం వలన ఏమి ఏమి కార్యములు నీవు తోడై ఉంటే జరుగుతుంది? హల్లెలూయా చెప్పండి. అప్పుడు దేవుడు చెప్పాడు నిశ్చయముగా. మొదటి మాట ఏంటంటే ఆది కాండములో 18వ అధ్యాయంలో 10వ వాగ్దాన వచనంలో మనం చదివినట్టయితే అబ్రహాము దగ్గరకు ముగ్గురు దేవదూతలు వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు ఆ మాటను అక్కడ వాడుతూ ఉన్నారు, నిశ్చయముగా అని. 18 10వ వాగ్దానం చదువుదాము. ఆది కాండం 18:10. ఇదో అందుకు ఆయన మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన సారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పగా. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడి, ఇక్కడ ఒక మాట అబ్రహాముతో యూజ్ చేస్తున్నాడు, నిశ్చయముగా వచ్చే సంవత్సరం వస్తా. ఏమే?
నిశ్చయముగా
ఆ వచ్చే సంవత్సరం వచ్చేలాగా మార్పు ఉంటుంది అక్కడ. ఏమే?
మార్పు ఉంటుంది.
ఏదైతే ఇన్ని ఏళ్ళుగా నువ్వు ఎదురు చూసుకొని ఉన్నావో, 25 సంవత్సరాలుగా పిల్లలు లేకుండా ఉన్నావో, వచ్చే సంవత్సరం వచ్చేలాగా సారా ఒడిలో ఒక కుమారుడు ఉంటాడు.
ఆమేన్.
నిశ్చయముగా అన్న మాట ఎవరికి ఎక్కడ ఎందుకు యూజ్ చేశాడు? ఇక్కడ 25 సంవత్సరాలుగా పిల్లలు లేకుండా ఉన్న వారితో దేవుడు చెప్పేటప్పుడు ఒక మాట చెప్పాడు, నిశ్చయముగా. అంటే ఎందుకు ఈ నెల నిశ్చయంగా అనే ఒక మాటను యూజ్ చేస్తున్నానంటే, నువ్వు నమ్మి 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 ఏమైపోయినావా? జరుగుతుంది, ఈరోజు జరుగుతుంది, ఈ రోజు జరుగుతుంది, ఈ నెల జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుంది, ఈ సంవత్సరం జరుగుతుంది, చూసి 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 ఏమైపోయింది? అలా కొంచెం విసుగొచ్చేసాం, అలా కొంచెం సోలిపోయినాం, సరే ఇంకేం కథ, అలా మగ్గిపోయినట్టుగా వెళ్ళిపోయినాం. అందుకే దేవుడు చెప్తున్నాడు నిశ్చయముగా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటి?
నిశ్చయముగా.
నిశ్చయముగా ఈ నెలలో నేనేం చేయబోతున్నానో ఒక కార్యము చేయబోతున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను వచ్చే సంవత్సరానికి వచ్చే లోగా ఇదో ఈ కార్యం జరుగుతుంది అన్నాడు. ఈరోజు ఆ నిశ్చయముగా దేవుడు మనకు ఈరోజు ఏం చేస్తున్నాడంటే ఒక మాట చెప్తున్నాడు. దేవుడు చూడారా, విశ్వాసం తీసుకొని రండి. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, నిశ్చయముగా అన్న మాట ఇంకొక చోట చెప్పే చూడండి. ఆది కాండము 26వ అధ్యాయము 25వ వాగ్దాన వచనాన్ని చదువుకుంటే అక్కడ కూడా యేసయ్య నిశ్చయము అనే ఒక మాటను అక్కడ ఏం చేస్తున్నాడంటే వాడుతూ ఉన్నాడు. 26వ అధ్యాయము 25వ వాగ్దాన వచనానికి చదువుకుంటాము. అక్కడ అతడు ఒక బలిపీఠము కట్టించి యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము వేసెను. అప్పుడు ఈసాకు దాసులు అక్కడ బావి తోవిరి. 28వ వాక్యం చదువుదాము. అక్కడ రాయబడినది, వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడైయుండుట చూచితిమి గనక మనకు అనగా మాకును మీకును మధ్యన ఒక ప్రమాణము ఉండవలనని. నిశ్చయముగా యెహోవా నీకు తోడైయుండుట చూచితిమి. హల్లెలూయా.
హల్లెలూయా.
నిశ్చయంగా దేవుడు మనకు తోడై ఉండుట అనేకులు చూచే విధంగా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేస్తాడు దేవుడు? చూచే విధంగా. నిశ్చయంగా హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయములో 14వ వాగ్దానం వచనంలో చెప్పబడుతున్నది, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపచేసేదను అని అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు కదా అని అపోస్తలుడైనటువంటి పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14వ వాగ్దానం వచనంలో చెబుతున్నాడు. ఇదో 13 నుండి చదువుతాను చూడండి. దేవుడు అబ్రహామును వాగ్దానము చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణము చేయలేకపోయాను కనుక తన తోడు అని ప్రమాణం చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేస్తును అని చెప్పాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మూడు నిశ్చయాలు చూసాము. ఏమే?
మూడు నిత్యాలు.
అప్పుడు నిశ్చయంగా అబ్రహామును ఆశీర్వదిస్తానని చెప్పినాడు, పిల్లలు ఇస్తానని ఇచ్చాడా లేదా?
ఇచ్చాడు.
ఇచ్చేసాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నిశ్చయముగా అబ్రహాము నేను ఆశీర్వదిస్తాను, విస్తరింపచేసేందుకు వాగ్దానం చేశాడు. చేశాడా లేదా?
చేశాడు.
ఆమేన్. అప్పుడు ఈ నెల కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే, నిశ్చయముగా నేను నీకు తోడై ఉన్నాను, నిశ్చయముగా నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు.
ఉంటాను.
అప్పుడు దేవుడు ఎక్కడెక్కడికైతే ఇంకా చాలా కార్యాలు ఉన్నాయి, నిశ్చయముగా అని చెప్పాడు, అది చేసి చూపించాడు. ఈ నెలలో దేవుడు చెప్తున్న ఒక మాట, నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటాను. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ప్రవచన వాక్యాలు వచ్చేటప్పుడు విశ్వాసంతో దాన్ని రిసీవ్ చేసుకోవాలి నువ్వు, దాన్ని నమ్మాలా నువ్వు. దేవుని నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతాను? దేవుని మాట నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతావు? నీ కొరకు ప్రాణమే ఇచ్చిన దేవుని నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతావు నువ్వు? ఆయన చెప్పే మాటలు, ప్రవచనమైన మాటలు చెప్పగా నమ్మకపోతే ఇంకేం నమ్ముతావు? దేవుని దగ్గర ఈ మాటలు ఏదో మేము ఊరికే వచ్చి చెప్పడం లేదు. దేవుని సముఖంలో వేచి ఉండి ప్రార్థన చేసి ఏ సేవకులైనా అంతే, దేవుని సముఖంలో వేచి ఉండి అయ్యా అని చెప్పాలి. మేము ఈ నెల ఎలా ఉంటుందో ఏముంటుందో మాకు తెలియదు, కానీ నీ మాటల వలన మాకు ధైర్యం వస్తుంది, మీ మాటల వలన మాకు ఆదరణ వస్తుంది, మీ మాటల వలన మాకు ఒక మళ్ళీ విశ్వాసం పురికొల్పబడుతుంది. నీ మాటల వలన ఆ యొక్క మాటలు అగ్నిలాగా మండుతుంది. యేసయ్య ఎమ్మావు శిష్యుల దగ్గరికి వెళ్ళి దేవుని మాటలు చెప్పినప్పుడు వాళ్ళు చెప్పారు, ఆయన మాట్లాడుచుండగా నాలో మండలేదా? దేవుని మాటలు వచ్చేటప్పుడు మీలో మండాలా. ఆ మాటలు తీసుకొని మీలో ఏం చేయాలా? విశ్వాసంతో నిన్ను రగిలించుకోవాలా. నిశ్చయముగా దేవుడు ఈ వార్తను నాకు ఇచ్చాడు, నిశ్చయముగా నేను నమ్ముతున్నా. చూడండి, ఆ హెబ్రీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయం 17వ వాక్యంలో కూడా ఇంకొక మాట రాస్తున్నాడు చూడండి. ఈ విధముగా దేవుడు తన సంకల్పమును నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనపరచవలనని ఉద్దేశించిన వాడై తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసి వాగ్దానము దృఢపరచెను. ఈరోజు ఈ మాటలు చెప్పి మీకు ఇచ్చినటువంటి వాగ్దానాలను దేవుడు దృఢపరుస్తున్నాడు.
ఆమేన్.
ఏం చేస్తున్నాడంటే దేవుడు నీకు ఎన్ని వాగ్దానాలు ఇచ్చాడో ఆలోచించుకో. ఈ రోజు ఆ వాగ్దానాలన్నిటినీ నేను చేస్తానని దేవుడు దృఢపరుస్తున్నాడు. ఏం చేస్తున్నాడంట? దృఢపరుస్తున్నాడు. అందుకే 17వ వాక్యం చక్కగా రాయబడినది, ఈ విధముగా దేవుడు తన సంకల్పమును నిశ్చలమైనదని, తన సంకల్పం ఏం చెయ్యాలని ఉందో అది ఆయన సంకల్పం, అది నిశ్చలమైనది, చలించిపోయేది కాదు. నిశ్చలమైనది అంటే ఏంటి? అలా నిలబడి ఉంటుంది. ఆయన చెయ్యాలన్న సంకల్పం అలాగే నిలబడి ఉంటుంది, అది ఏం చేయదు, పెకలించబడి పోదు. ఆ నిశ్చలమైనది కనపరచవాలని ఉద్దేశించిన వాడు తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులు. హల్లెలూయా. దేవుడు ఎవరంటే అబద్ధమాడే దేవుడు.
హల్లెలూయా. కాడు.
చెప్పండి, అబద్ధమాడే దేవుడు కాదు.
అబద్ధమాడే దేవుడు కాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన చెప్పాడు. అందుకే ఆ నిర్గమ 3:12, ఆయన నిశ్చయముగా నేను నీకు తోడైయుందును. నిశ్చయము అనే మాట మనం చూసాం. ఇప్పుడు తోడైయుండును. ఏమంట?
తోడైయుండును.
అప్పుడు దేవుడు తోడై ఉంటే ఈ నెలలో ఏమేం చేయబోతున్నాడు? వేగంగా కొన్ని మాటలు మనం చదువుకోబోతున్నాం. ఆది కాండం 26వ అధ్యాయము 3వ వాగ్దాన వచనం, 26:3 ఆది కాండము. ఈ దేశమందు పరవాసినై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ యొక్క ఈసాకుకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఎంత కరువు వచ్చేసింది. ఏమొచ్చేసింది?
కరువు
కరువు వచ్చేసి ఆయన ఐగుప్తు దేశానికి పోవాలనుకున్నాడు. దేవుడు వచ్చి యోసేపుతో, ఈసాకుతో మాట్లాడుతున్నాడు, అయ్యా నువ్వు ఇక్కడ ఉండి పరవాసిగా పోవద్దు, ఇక్కడ ఉండు, నేను నీకు తోడై ఉండి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. హల్లెలూయా. అప్పుడు ఈ నెల యేసయ్య నిశ్చయముగా నేను నీకు తోడై ఉన్నాను అంటే మొట్టమొదటి ఏమంటే నిన్ను ఆశీర్వదిస్తాడు.
హల్లెలూయా.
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 ఈరోజు నీకు కరువుగా ఉండొచ్చు. నేను దేవుని దగ్గర ఈ మాటలు సంఘానికి మాత్రం కాదు, సేవకులైన నాకు కూడా. హల్లెలూయా.
హల్లెలూయా.
అయ్యా పోయిన నెల ఎలాగో ఆ పరిచర్య చేసి ముగించాం, ఎన్నో అవసరతలు. ఈ నెల చూస్తే ఇంకా అవసరతలు ఉన్నాయి, ఏం చెయ్యాలా? దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉంటాను, తోడై ఉండడం వల్ల నేను ఆశీర్వదిస్తాను. చూడండి, అక్కడ కరువు అయినా కూడా ఈసాకు ఏం చేశాడు? విత్తనాలు విత్తాడు. ఎన్నింతలు ఆశీర్వాదం వచ్చిందంట? నూరింతలు ఆశీర్వాదము. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఎలాంటి ఆశీర్వాదము? కొరత కలిగిన ఆశీర్వాదంగా 100కు 100%.
ఆమేన్.
హల్లెలూయా.
నూటికి నూరు పాలు నేను ఏం చేయబోతున్నాడు? ఆశీర్వదిస్తున్నాడు. నిశ్చయముగా నీకు తోడై ఉంటాను. ఇక్కడ చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉంటాను, ఎందుకంటే నేను ఆశీర్వదించడానికి తోడై ఉంటాను. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండవదిగా దేవుడు తోడై ఉంటే ఏం జరుగుతుంది చూద్దాం. ఆది కాండము 31వ అధ్యాయము 3వ వాగ్దాన వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ ఒక మాట చెప్తున్నాడు. అప్పుడు యెహోవా నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడై ఉండదనని యాకోబుతో చెప్పగా. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు చెప్పాడు, యాకోబు ఎక్కడ ఉన్నాడంటే పరవాసిగా ఉన్నాడు. నువ్వు లేచి నీ బంధువుల దగ్గరికి వెళ్ళు, నేను నీకు తోడై ఉంటాను. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు వెళ్ళే మార్గంలో నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళు. కాబట్టి ఈ నెలలో మనం సువార్త చెప్పడానికి వెళ్ళబోతున్నాం. దేవుడు మనకు తోడై ఉంటాడు.
తోడై.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు కూడా దేవుడు ఏం చేస్తాడంటే తోడై ఉంటాడు. చూద్దాము. ఇదో ద్వితీయోపదేశ కాండ 31వ అధ్యాయము 23వ వాగ్దాన వచనంలో కూడా అక్కడ కూడా ఒక మాట యేసయ్య చెప్తున్నాడు. ద్వితీయోపదేశ కాండ 31వ అధ్యాయము 23వ వాగ్దాన వచనం చదువుకుంటే అక్కడ ఒక మాట రాయబడింది. మరియు యెహోవా నూను కుమారుడైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నేను ప్రమాణ పూర్వకముగా వారికిచ్చిన దేశమునకు ఇశ్రాయేలీయులను నీవు తోడుకొని పోవలెను, నేను నీకు తోడై ఉందును. హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోషువతో దేవుడు చెప్తున్నాడు, అయ్యా ఈ ఇశ్రాయేలు దేవుడు ఇశ్రాయేలీయులందరినీ కూడా నువ్వు తోలుకొని పోవాలా, తీసుకొని పోవాలా, పెంచుకొని పోవాలా, నేను నీకు తోడై ఉంటాను.
తోడై.
తోడై ఉండి వారిని తీసుకుని పోయడానికి అన్ని విధాలు నేను ఏం చేస్తాను, నీకు తోడై ఉంటానని ఆ యొక్క యెహోషువకు దేవుడు చెప్తున్నాడు. చూద్దాము, అదే ద్వితీయోపదేశకాండ 2వ అధ్యాయము 7వ వాగ్దాన వచనంలో కూడా ఒక మాట చెప్తున్నాడు చూడండి. 2వ అధ్యాయము 7వ వాక్యము, ద్వితీయోపదేశకాండ, నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. దేవుడు నీకు తోడై ఉంటే నీకేం కాదంట, తక్కువ కాదు.
తక్కువ.
అప్పుడు ఈ నెలలో నీకేది తక్కువ కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అన్నిటినీ కూడా నేనేం చేస్తానంటే సంపూర్ణంగా ఇస్తాను, అంటే కొరత లేకుండా నేను ఇస్తాను. దేవుడు నీకు తోడై ఉంటే ఏమేం జరుగుతుంది అన్నప్పుడు దేవుడు ఈ మాటలన్నీ కూడా చెప్పాడు. నేను వారికి తోడై ఉన్నాను, నేను వారిని ఆశీర్వదిస్తానని చెప్పు, నేను వారికి తోడై ఉన్నానని ఆ కార్యాలను చెప్పినప్పుడు, ఇదో ప్రయాణములో నేను నీకు తోడై ఉంటానని యాకోబుతో మాట్లాడాడు, యెహోషువతో మాట్లాడాడు.
ఈ దినమున మనతో మాట్లాడుతున్నాడు. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 5వ వాగ్దాన వచనంలో కూడా యేసయ్య ఒక మాట చెప్తున్నాడు. 1:5, నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేకయుండును, నేను మోసేకు తోడయుండినట్లు నీకును.
తోడు.
అప్పుడు దేవుడు తోడై ఉండి నీకు విరోధంగా లేచేవారు ఎవరు ఉండరు. ఒక ఆమేన్ చెప్పమా?
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీకు విరోధంగా ఎవరు లేచినా నీ ముందర నిలబడజాలరు. నీకు విరోధంగా సాతాను లేచినా, సాతాను క్రియలు లేచినా, మంత్రక్రియలు లేచినా, మనుషుడు లేచినా, ఎవరు లేచినా, హల్లెలూయా, వాడు నిలబడడు.
హల్లెలూయా.
ఎవరు తోడే ఉన్నారు?
దేవుడు.
యేసయ్య నీకు తోడే ఉన్నాడు కాబట్టి నీకు విరోధంగా లేచే ఏ క్రియలైనా సరే, అది ఏ కార్యమైనా సరే వాడు నిలబడడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అది నిలబడకుండా దేవుడు నిర్మూలన చేస్తాడు. చూద్దాము, ఆ యొక్క యెహోషువ గ్రంథమే 3వ అధ్యాయము 7వ వాగ్దాన వచనం కూడా చదువుకుంటాం. 3:7లో దేవుడు చెప్పాడు, అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందునని ఇశ్రాయేలందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. అప్పుడు దేవుడు తోడై ఉన్నప్పుడు ఏం చేస్తాడు? నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెడతా. హల్లెలూయా. నిన్ను హెచ్చించడం మొదలు పెడతా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుడు ఇచ్చిన ఈ వాగ్దానము చూడండి, యేసయ్య ఏం చెప్పాడు? నేను హెచ్చించడం మొదలు పెడతా. మొదలు పెట్టేశాడు యేసయ్య.
ఆమేన్.
ఈ వాక్యం రాకముందే మొదలు పెట్టేశాడు యేసయ్య.
మొదలు పెట్టేసి.
దేవుడు మాట్లాడేశాడు. అక్కడ 3 రోజులు పెద్ద కూడికను ఏర్పాటు చేశాం, మీరే రావాలా పాస్టర్? యా ఎందుకయ్యా అంటే దేవుడు మిమ్మల్ని చూపించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు ఇక్కడ చెప్తారు, హెచ్చించడం ప్రారంభిస్తా అందరూ జనాల ముందర. యోషువతో దేవుడు చెప్పాడు, ఇశ్రాయేలు జనుల ముందర నేను హెచ్చిస్తూ కొంచెం కొంచెంగా హెచ్చించడం ప్రారంభమవుతుంది, నేను నీకు తోడై ఉన్నాను. అప్పుడు దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు హెచ్చించడం ప్రారంభం చేస్తాడు. హల్లెలూయా. అప్పుడు ఈ నెలలో దేవుడు ఏం చేస్తాడు హెచ్చించడానికి?
హల్లెలూయా.
ఆయన ఆ న్యాయాధిపతులు 6వ అధ్యాయము 16వ వాగ్దాన వచనంలో కూడా అక్కడ ఒక మాటను రాస్తున్నాడు. 6:16 గిద్యోనుతో దేవుడు మాట్లాడుతున్నాడు. గిద్యోనుతో మాట్లాడుతున్నాడు. గిద్యోను భయపడే ఒక మనిషి, ఆయనతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి 6:16, నేను నీకు తోడయుందును గనక ఒకే మనుషుని హతము చేసినట్టు మిద్యానీయులు నీవు హతము చేయుదువని సెలవిచ్చాడు. దేవుడు చెప్పాడు, నేను నీకు తోడై ఉంటాను. మిద్యానీయులు ఎవరండి? వీరు కష్టపడి పని చేసిన దాన్ని అంతా దోసుకొని వెళ్ళిపోతారు.
దోసుకొని
మిద్యానీయులు ఎవరు?
కష్టపడి.
కష్టపడి సంవత్సరం అంతా పంట పండిస్తే ఎప్పుడైతే పంట పండి వాళ్ళు కోసి అంతా వాళ్ళు ఏం చేస్తా ఉంటారో, గోధుమలు దుల్కొట్టినప్పుడు వాళ్ళు వచ్చి అన్ని తీసుకెళ్ళిపోతారు. ఇది సంవత్సరం సంవత్సరం చేస్తున్నారు వాళ్ళు. ఈరోజు నీవు కష్టపడుతున్న దానిని ఇంకొకరు తీసుకుని ఉంటున్నారా?
ఆ మిద్యానీయులను నువ్వు జయిస్తావు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక నువ్వు కష్టపడింది ఇంకొకరు తీసుకోరు. హల్లెలూయా. నేను నీకు తోడై ఉన్నాను. మిద్యానీయులను సంహరిస్తావు, ఆ సాతాను నువ్వు సంహరిస్తావు. ఏదైతే నువ్వు కష్టపడుతున్నావో ఆ కష్టాన్ని తీసుకుని వెళ్ళేటువంటి సాతానుడు ఏదో ఒక విధంగా ఇదిలో కష్టపడుతున్నా, కష్టపడి తీసుకుని ఏం చేస్తున్నారు? హాస్పిటల్కు వేలు వేలు పోసేస్తున్నారు. అయ్యో ఇది ఈ డబ్బులు నింటే ఏదో ఒక పని జరిగి ఉంటుంది అయ్యా, ఈ పని ఈ డబ్బు ఉంటే ఏదో ఒకరు. అప్పుడు మిద్యానీయుల యొక్క సాతాను యొక్క క్రియలు ఏం చేస్తున్నాయి? నీకు వచ్చినటువంటి ఆ యొక్క డబ్బులను వేరే ఏదో దానికి పనికిరాని దానికి ఏం చేసేస్తుంది? తీసుకుని వెళ్ళిపోతుంది. ఇలా ఉందా? యేసయ్య నెలలో ఈ వాగ్దానం ఇస్తున్నాడు, నేను నీకు తోడై ఉంటును, మిద్యానీయులను జయిస్తావు, ఆ సాతానును నువ్వు జయిస్తావు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూద్దాం, ఈ దేవుడు నీకు తోడే ఉంటే ఏమేం జరుగుతుంది. 1 రాజుల గ్రంథము 11వ అధ్యాయము 38వ వాగ్దాన వచనాన్ని మనం చదువుకున్నట్టయితే అక్కడ దేవుడు ఒక మాట మనకు తోడై ఉన్నట్టయితే ఏం జరుగుతుంది అని రాయబడింది. చూద్దాం, 1 రాజుల గ్రంథం 11వ అధ్యాయము 38వ వాగ్దాన వచనము. నేను నీకు ఆజ్ఞాపించినదంతయు నీవు విని నా మార్గములను అనుసరించి నడుచుచు నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించుచు నా సేవకుడైన దావీదు చేసినట్టు నా కట్టడలను నా ఆజ్ఞలను గైకొనినెడల నేను నీకు తోడుగా ఉండి దావీదు కుటుంబమును శాశ్వతముగా నేను స్థిరపరచునట్లు నేనేం చేస్తాను? స్థిరపరచునట్లు నిన్నును స్థిరపరిచి ఇశ్రాయేలు వారిని నీకు అప్పగించెదను. హల్లెలూయా. దేవుడు ఏం చేస్తాడంటే స్థిరపరుస్తాడు. హల్లెలూయా. ఏ కార్యంలో ఉందంటే దానిని ఏం చేస్తాడంటే దేవుడు స్థిరపరుస్తాడు. ఒక స్థిరత్వం లేదు నీకు, ఒక స్థిరం లేదు నీకు. ఏదో ఒక విషయంలో ఏదో ఒక కార్యం, నా కుటుంబంలో నా పిల్లలు ఇంకా స్థిరపడలేదయ్యా, నా కార్యంలో ఈ విషయం స్థిరం కాలేదయ్యా అని ఏదేదైతే అనుకుంటున్నావో దేవుడు నీకు తోడై ఉండి వాటిని స్థిరపరుస్తాడే. సార్ ఆమేన్ చెప్పు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ నెల దేవుడు వాగ్దానములు, దేవుడు తోడై ఉంటాను చెప్పాడు. దావీదు నా మాట విన్నాడు, నాకు ప్రియంగా జీవించాడు. నువ్వు కూడా నాకు ప్రియంగా జీవించినట్టయితే దావీదు స్థిరపరచినట్టు నిన్ను కూడా స్థిరపరుస్తాను. హల్లెలూయా. ఒక స్థిరత్వం రావాలి అంటే ఏదో ఒక కార్యంలో మంచిగా చదువుకుంటూ ఒక మంచి పనిలో నువ్వు స్థిరపడాలి, మంచి కార్యంలో నువ్వు స్థిరపడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు దేవుడు తోడై ఉండేది ఎందుకంటే నేను నిన్ను స్థిరపరచడానికి తోడై ఉన్నాను. హల్లెలూయా చెప్పమ్మా.
హల్లెలూయా.
హల్లెలూయా. యెషయా 43వ అధ్యాయము 2వ వాక్యము, చాలా ప్రాముఖ్య వాక్యము. ఆ మాట చదువుకొని ఇంకొక మాట చదువుకొని మనం ప్రార్థన చేయబోతున్నాం. యెషయా 43వ అధ్యాయము రెండవ వాగ్దాన వచనం అక్కడ చెప్తున్నాడు, దేవుడు నీకు తోడే ఉంటాడు. నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉందును. నదులలో పడి వెళ్ళినప్పుడు అది నీ మీదికి పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నీకు తోడే ఉంటే ఏం జరుగుతుందంటే చూడండి, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడే ఉన్నాను.
తోడై ఉందును.
జలాలు వచ్చి నీ ముంచివేయవు. నువ్వు అగ్నిలో నుండి వెళ్ళినప్పుడు నువ్వు కాలిపోవు. ఎందుకంటే దేవుడు నీకు తోడై ఉండడం వలన నువ్వు మునిగిపోవు, కాలిపోవు.
తోడై.
హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
మునిగిపోవు.
కాలు.
ఇశ్రాయేలీయులకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి ఆ ఎర్ర సముద్రము దాటేటప్పుడు మునిగిపోలే. కానీ ఐగుప్తీయులు దాన్ని దాటాలనుకున్నారు, దేవుడు వారికి తోడు లేదు, మునిగిపోయారు.
మునిగిపోయారు.
షాద్రక్ మేషాకు అబేద్నెగోలు అగ్ని గుండంలో వేయబడ్డారు, వేసిన వాళ్ళు చనిపోయారు. కానీ ఆ షాద్రక్ మేషాకు అబేద్నెగోకు దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి వాళ్ళు కాలిపోలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
సింహాల గుహలో దానియేలు వేశారు, దేవుడు దానియేలుకు తోడై ఉన్నాడు కాబట్టి దానియేలును ఆ సింహాలు ఏం చేయలేదు. కానీ దానియేలుకు విరోధంగా లేచిన వారిని గుహలో వేస్తున్నప్పుడే సింహాలు పట్టి పీల్చి ఏం చేసేసాయంట, చండాలంగా తినివేసినాయని రాయబడింది. దేవుడు దానియేలుకు తోడై ఉన్నాడు కాబట్టి సింహాలైనా నిన్నేం చేయవు, నీళ్ళైనా పెద్ద నది అయినా సముద్రమైనా మునిగిపోవు, అగ్ని అయినా ఏడింతల అగ్ని అయినా నిన్ను కాల్చలేరు. ఎందుకు? దేవుడు నీకు, ఎస్, హల్లెలూయా, దేవుడు నీకు తోడై ఉన్నాడు.
తోడై. హల్లెలూయా.
దేవుడు అన్నాడు, నిశ్చయముగా నేను నీకు తోడై ఉందునని మోషేకి ఇచ్చినటువంటి వాగ్దానము ఈ 5వ నెలలో దేవుని జనులారా మనతో దేవుడు మాట్లాడుతున్నటువంటి ఒక మాట చూద్దాము. యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయంలో 2వ వాక్యం, యేసయ్య తోడై ఉంటే ఏం జరుగుతుంది అనే ఒక మాట మనం చదువుకుందాం. యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము 2వ వాగ్దాన వచనాన్ని మనం చదువుకుందాము, చూద్దాము. యూదులు అధికారి అయిన నికోదేము పరిసయ్యుడు ఒకడుండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేమెరుగుదుము. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక క్రియలను ఎవడు చేయలేడని ఆయనతో చెప్పెను. అంటే సూచక క్రియలు చేయాలంటే ఎవరు తోడై ఉండాలా? దేవుడు తోడై ఉంటేనే కానీ సూచక క్రియలు చేయలేవు, అద్భుత ఆశ్చర్యకార్య విడుదల జరగదు. అప్పుడు ఈ నెల దేవుడు మనకు వాగ్దానం ఇస్తున్నాడు, నేనేం చేస్తా? సూచక క్రియలను చేస్తా.
చేస్తారు.
ఈ నికోదా తెలుసుకున్నాడు. యేసు దగ్గరికి వచ్చి అడిగాడు, అయ్యా నీవు చేస్తున్న సూచక్రియలు ఎవరు చేయలేరు. కారణం ఏంటంటే నువ్వు చేస్తున్నావంటే దేవుడు నీకు తోడై ఉంటేనే చేయగలుగుతాడు. హల్లెలూయా. అప్పుడు ఈ నెలలో దేవుడు మనము సూచక క్రియలను చూస్తాం. ఆమేన్ చెప్పాము.
ఆమేన్.
ఏం చేస్తారు?
సూచక క్రియ.
విశ్వాసం ఉందా?
ఉంది.
ఆమేన్. హల్లెలూయా. ఏం చేస్తాడంట?
సూచక
సూచక క్రియలను. చూడండి, చెప్పాడు, అయ్యా దేవుడు నీకు తోడై ఉండకపోతే ఇట్లాంటి సూచక క్రియలు నువ్వు చేయలేవు. చేస్తున్నావంటే నువ్వు కూడా దేవుడు తోడై ఉన్నాడు. ఈరోజు మనము ఈ నెలలో ఎన్నెన్ని పరిచర్యలు చేస్తామో, సువార్త కూడికలు చేస్తామో, దేవుడు తప్పనిసరిగా సూచక క్రియలను చేస్తాడు. కాదని చెప్పు. హల్లెలూయా. దేవుడు నీకు తోడై ఉండే నీ జీవితంలో ఒక సూచక క్రియ చేస్తాడు, నీ కుటుంబంలో ఒక సూచక క్రియ చేస్తాడు, నీ జీవిత కార్యాల్లో దేవుడు ఒక సూచక క్రియ చేయడానికి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక మాట చదువుకొని మనం ప్రార్థనకి వెళ్ళిపోదాం. మత్తయి రాసిన సువార్త చివరిగా 28వ అధ్యాయము 20వ వాక్యం. యేసయ్య ఈ లోకానికి వచ్చి మన కోసం కల్వారి శిలువలో మరణించి తిరిగి లేచి 40 రోజులు ఉండిన తర్వాత పరమునకు ఎక్కిపోతున్నప్పుడు చెప్పబడిన ఒక మాట. హల్లెలూయా. ఏం చెప్పాడంటే చూడండి, చివరి మాట అదే. యేసయ్య ఈ లోకంలో మనిషిగా ఉండి ఆయన పరమునకు ఎత్తబడుతున్నప్పుడు చెప్పబడిన చివరి మాట. ఈరోజు చూడండి, ఎవరైనా చూడండి చనిపోతే చివరి మాట మాత్రం మర్చిపోతామా? ఆయన ఆ చివరి రోజు నా దగ్గర ఈ మాట చెప్పినాడయ్యా, ఈ మాట చెప్పి ఏం చేసినాడు, మా చూస్తే ఆ చనిపోయినాడయ్యా, ఆ మాట మనకు జ్ఞాపకం ఉంటుంది ఎప్పుడు, మనం చెప్తా ఉంటాం ఎప్పుడు. అప్పుడు చివరిగా దేవుడు చెప్పిన మాట పరమునకు ఎక్కిపోయే సమయంలో ఏం చెప్పాడు చూద్దాము. ఆ 28వ అధ్యాయము 20వ వాగ్దానం. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలెననియు వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పిన. హల్లెలూయా. ఏం చెప్పాడు? సదాకాలం నీతో కూడా నేనేం చేస్తాను?
ఉన్నాను.
ఉంటా. సదాకాలం నేను నీతో కూడా ఏం చేస్తాను? ఉంటా. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు ఈ యొక్క నిర్గమకాండ 3:12లో ఆయన నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటాను మోషేకి చెప్పాడు. ఐగుప్తు దేశానికి పంపేటప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, అయ్యా మోషే వెళ్ళు, ఫరో దగ్గరికి వెళ్ళు, నేను నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక సూచన ఇదే అని ఇచ్చాడు. ఈరోజు ఆ వాక్యమును ఈ నెల దేవుడు మనకిచ్చాడు. ఈ నెలలో మనము చేయబోతున్నటువంటి పరిచర్య కావచ్చు, యేసయ్య ఏదైనా ఉండొచ్చు, నీ జీవితంలో యేసయ్య తోడే ఉంటా. తోడే ఉంటే ఏమేం జరుగుతుందంటే మొదట ఆశీర్వాదం వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మొదట ఏమొస్తుందండి? ఆశీర్వాదం. ఇదో నేను తోడే ఉన్నాను కాబట్టి ఈసాకును దేవుడు చెప్పాడు, నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. ఆదికాండం 31:3లో చూస్తే బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళి నీ ప్రయాణంలో నేను నీకు తోడే ఉంటానన్నాడు. ద్వితీయోపదేశం 31:23లో చూస్తే ప్రమాణపూర్వకముగా వారికి ఇచ్చేదనని చెప్పిన దాంట్లో నేను యెహోషువకు వాగ్దానం ఇచ్చాను. ఆ తర్వాత అది ద్వితీయోపదేశ 2:7 చూసినట్టయితే ఇదో నేను నీకేం చేస్తాను, తోడే ఉండి కార్యాలు చేస్తాను. యెహోషువ 1:5లో ఏ మనుషుడు నీ ఎదుట నిలవడు అన్నాడు. న్యాయాధిపతులు 6:16లో మిద్యానీయులను నువ్వు జయిస్తావు. ఏదైతే నువ్వు కష్టపడినావో ఆ కష్టాన్ని తీసుకొని వెళ్తున్న సాతానుక క్రియలను జయించే విధంగా నేను నీకు తోడే ఉంటాను. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి యోహాను 3:2లో మనం చూసాం, అనేక సూచక క్రియలను చేస్తున్నాం. మనమందరం మోకరిద్దాం. యేసయ్యా, నీవిచ్చినటువంటి ఈ మాటను బట్టి నీకు వందనాలు అని మనం అందరూ మోకరించి ప్రార్థన చేసి మనం బల్ల ఆరాధనకు సిద్ధపడతాం.